హలో అండి, welcome to kanchetty sarees. ఇప్పుడు ఒక బ్యూటిఫుల్ శారీతో మీ ముందుకు వచ్చేసిన. శారీ డిజైన్ చూసుకుంటే ఇట్లా వస్తుంది. మొత్తం మనకు టెంపుల్ డిజైన్ వస్తుంది. శారీ అంతా సూపర్ ఉంటుంది. సూపర్ క్వాలిటీ, సూపర్ డిజైన్, చాలా బాగుంటది. కొత్త డిఫరెంట్ ప్యాటర్న్ ఇది. Sari design temple design, digital border వస్తుంది. బార్డర్ వచ్చేసి సిల్వర్ బార్డర్ వస్తుంది కొంచెము. ఇది బ్లౌజ్, బ్లౌజ్ పార్ట్. ఇది హ్యాండ్, ఇది హ్యాండ్. పళ్ళు, ఇది పళ్ళు. ఇందులో కలర్స్ యూస్ చేద్దాము. శారీ డిజైన్ చూసుకుంటే ఆల్ ఓవర్ ఇట్లుంటది శారీ డిజైన్. కలర్స్ చూపించేస్తా. Red and parrot green, yellow and sky blue, blue colour కు ఎల్లో బార్డర్. ఇది ఆఫ్ వైట్, హాఫ్ వైట్ దానికి రెడ్. సూపర్ ఉన్నాయి కలర్స్ అయితే ఎక్సలెంట్. ఎవ్వరు మిస్ చేసుకోకండి, తొందరగా బుక్ చేసేసుకోండి ఫాస్ట్ గా. సింగిల్ సెట్ మాత్రమే ఉంది ఇది. శారీ ప్రైస్ వచ్చేసి సిక్స్ డబల్ నైన్, ఓకేనా? Free shipping all over India. వీడియోలో చెప్పిన ప్రైజే ఉంటుంది, ఓకేనా? సూపర్ ఉన్నాయి శారీస్ అయితే, ఎక్సలెంట్ క్వాలిటీ. ఎవ్వరు కూడా మిస్ చేసుకోండి, ఫాస్ట్ బుక్ చేసేసుకోండి. Free delivery all over India, ఎక్కడికైనా పంపించేస్తాము.